ఉమ్మడి నల్గొండ జిల్లాలో మరో పరువు హత్య జరిగినట్టయితే మనకు సమాచారం ఉంటుంది. గతంలో ప్రణయ్ పరువు హత్య రాష్ట్ర వ్యాప్తంగా అయితే సంచలనం సృష్టించింది. తాజాగా మరో వ్యక్తి కూడా పరువు హత్యకు గురైనట్లయితే పోలీసులు ప్రాథమికంగా నిర్ధారించారు. సూర్యాపేట జిల్లా కేంద్రానికి చెందిన కృష్ణ, వడ్లకొండ కృష్ణ అయితే హత్యకు గురయ్యాడు. మావిళ్లగడ్డకు చెందిన వడ్లకొండ కృష్ణ బీ ఫార్మసీ చదువుతూ మధ్యలోనే ఆపేశాడు. ఇదే క్రమంలో పిల్లలమర్రికి చెందిన కోట్ల Naveen అనే వ్యక్తి కూడా అంటే స్థానికంగా ఒక నాయకునిగా ఎదిగేందుకు అయితే ప్రయత్నం చేస్తున్నాడు. ఈ క్రమంలోనే అనుచరులను అయితే పెంచుకుంటున్నాడు. ఇందులో భాగంగానే కృష్ణను దగ్గర తీసి అయితే ఆ కృష్ణకు తాగిపించడం కావచ్చు, తినిపించడం కావచ్చు, ఇలా చేస్తున్న క్రమంలో కృష్ణ పలుమార్లు Naveen ఇంటికి వచ్చాడు. ఈ క్రమంలోనే Naveen చెల్లి దుర్గతో అయితే కృష్ణకు పరిచయం ఏర్పడింది. పరిచయం కాస్త ప్రేమగా మారింది. అయితే ఈ విషయం Naveen ఇంట్లో తెలియడంతో అయితే Naveen కావచ్చు, వాళ్ళ తల్లిదండ్రులు కావచ్చు పలుమార్లు అయితే కృష్ణను బెదిరించే ప్రయత్నం చేశారు. అయినప్పటికీ కూడా ఆరు నెలల క్రితం అయితే ఆ దుర్గ అలాగే కృష్ణ గుళ్ళో దండలు మార్చుకున్నట్లయితే మనకు తెలుస్తుంది. ఈ క్రమంలోనే Naveen ఫ్రెండ్ మహేష్ అయితే కృష్ణకు దగ్గర అవుతూ వస్తున్నాడు. అతను 2 నెలలుగా అయితే కృష్ణతో స్నేహం చేస్తూ కొన్ని సెటిల్మెంట్లు కూడా చేస్తున్నాడు. ఈ క్రమంలోనే ఆదివారం రోజు సెటిల్మెంట్ ఉందని చెప్పేసి కృష్ణను రమ్మన్నారు. కృష్ణ రమ్మన్న తర్వాత కృష్ణను తన బావి వద్దకైతే తీసుకెళ్ళడం మహేష్. ఆ తర్వాత కృష్ణ నుంచి ఎలాంటి ఫోన్ కాల్ దుర్గకు రాకపోవడంతో అయితే ఆమె పలుమార్లు ఫోన్ చేయగా చివరికి మళ్ళీ ఆమె మహేష్కి ఫోన్ చేస్తే తను నాతోనే ఉన్నాడు, వస్తాడని చెప్పేసి అయితే మహేష్ దుర్గకు అయితే చెప్పాడు. ఆ తర్వాత కృష్ణ చనిపోయాడు. అంటే సోమవారం రోజు అతని మృతదేహం అయితే లభ్యమైంది. దీంతో అయితే దుర్గా తన అన్న, తమ్ముడు, తన తండ్రే తన భర్తను హత్య చేశారని చెప్పేసి అయితే ఆరోపిస్తున్నారు. దీన్ని పోలీసులు అయితే ప్రాథమికంగా పరువు హత్యగా అయితే తేల్చారు. వారిపై అంటే నిందితులపై అయితే SC ST atrocity case అయితే పెట్టారు. మనం గతంలో చూసాం పరువు హత్యలు అనేవి నల్గొండ జిల్లాలో జరిగాయి. తాజాగా ఈ పరువు హత్య కూడా ఉమ్మడి జిల్లాలో అయితే కలకలం రేపుతుంది.